నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలను విస్మరించిందని, 6 గ్యారంటీ పథకాలలో ఏ ఒక్క గ్యారంటీ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేదని, కొన్ని గ్యారంటీ పథకాల ఊసేలేదని, రైతులకు గిట్టుబాటు ధరతో పాటు 500 రూపాయలు ఇస్తామని చెప్పి నేడు వరిధాన్య కొనుగోలులో 2 కిలోల కోత విధిస్తూ రైతులను మోసం చేస్తుందని, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను వ్యతిరేకిస్తున్నారని, బీఆర్ఎస్ పాలనలో రైతులకు, సామాన్య ప్రజలకు అనేక సంక్షేమ పథకాలతో అన్ని రకాలుగా ఆదుకుందని, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో పెద్దపల్లి ఎంపీగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ మంత్రి పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఆయన మంగళవారం రోజున పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని జగిత్యాల జిల్లా ధర్మపురిలో పర్యటించి తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని పట్టణాలను అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్ను మరి కలుసుకొని ప్రజలతోటి వారి సహకారం అందించాలని, కారు గుర్తుకు ఓటేయాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ధర్మపురి పట్టణంలో ఉన్నటువంటి వ్యాపార సంస్థలందరినీ కూడా కలుసుకొని తమ యొక్క సంపూర్ణమైన సహకారాన్ని అందించవలసిందిగా కోరడం కోసం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అనేక హామీలు ఇచ్చి ప్రజలకు లేనిపోని ఆశలు కల్పించి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం అన్ని వర్గాలకు ఇటు సంక్షేమంలో పేదవాళ్ళకు అందించేటువంటి అనేక సహకారాలు కావచ్చు, రైతాంగానికి అన్ని విధాల సహకరించి వ్యవసాయ రంగాన్ని బ్రహ్మాండంగా ఆదుకోవడం కావచ్చు, అన్ని విషయాలను పట్టించుకున్నటువంటి ఒక మంచి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఆ ప్రభుత్వం పైన ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి పైన లేనిపోని ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలల్లోనే ప్రజలతో చీకొట్టించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఒక్క హామీ కూడా దిక్కులేదు. 6 గ్యారంటీల పేరిట 420 హామీలు ఇస్తే మరి ఇందులో ఏ ఒక్కటి చేయకున్నా మేము అన్నీ చేసేసినామని చెప్తున్నారు. అంటే వీళ్ళు ఎవరిని మోసం చేస్తారో అర్థమవుతలేదు. ప్రజలు నమ్ముతారు కదా అని ఏది పడితే అది చెప్తే ప్రజలేమి తెలియని కాదు, తెలుసుకోని వాళ్ళు కాదు. మొత్తం అన్ని గ్యారంటీలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అంటున్నారు. ఇక ఒకటే ఒకటి మేము బాకున్నాం, అది కూడా 2 లక్షల రుణమాఫీ. ఆ 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా మేము 15 ఆగస్టు వరకు కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. మరి ఇప్పటికే 5 వాయిదాలు. మరి ప్రభుత్వం మీద కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి మీద కానీ ప్రజలకు పూర్తి నమ్మకాలు సన్నగిలినాయి. ఆ రోజు మమ్మలను బదనాం చేయడం కోసం మరి కొనుగోలు కేంద్రాల దగ్గర వడ్లు కటింగ్ చేస్తున్నారని చెప్పేసి బదనాం చేసిండ్రు. ఇవాళ కూడా 2 కిలోలు కట్ అవుతున్నాయి. మరి ఇది ఎవరిని అడగాలి? ఆ రోజు మమ్మల్ని బదనాం చేసిండ్రు కదా, మరి వాళ్ళు ఎందుకు ఆపుతలేరు? ఖచ్చితంగా ఆపాలి. రైతులకు ఇస్తానన్నటువంటి 500 బోనస్ మరి పోయిన సీజన్నే ఇవ్వాల్సి ఉండే, మరి ఈ సీజన్ కన్నా ఇస్తారేమని ఆశపడితే ఈ సీజన్ కూడా బోనస్ లేదు. అదేవిధంగా రైతు బంధు దాని ఊసు కూడా ఎత్తట్లేదు. పచ్చి మోసం. ఇలా ఆడవాళ్ళకు 2500 రూపాయలు 1వ తారీఖు ప్రతి 18 సంవత్సరాలు దాటినటువంటి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి ఇస్తామంటారు. ఆశతో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. మరి దాని మీద ఇప్పటి వరకు ఎవ్వరు మాట్లాడతలేరు. 2000 పెన్షన్ కేసీఆర్ ఇస్తే 4000 ఇస్తా అంటారు. కళ్యాణ లక్ష్మి మరి 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం అందించి పేదవాళ్ళ పెళ్లికి మీరు దానికి తులం బంగారం ఇస్తామంటారు. రకరకాల వాగ్దానాలతోటి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఇలా మళ్ళీ ఒకసారి ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు మాటిచ్చి ఇలా తప్పుకొని తిరుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల వీళ్ళను మరి వదిలిపెట్టేది లేదు. ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టేదాకా ఖచ్చితంగా నిలదీస్తామని ఈరోజు కేసీఆర్ గారు బస్ యాత్ర బయలుదేరింది. ఈ ఎన్నికలలో కూడా తప్పకుండా ప్రజల సహకారం కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడు నిలబడ్డటువంటి ఎంపీ అభ్యర్థులకు అందించినట్టయితే ఈ ప్రభుత్వం యొక్క విధానాన్ని మెడలు బట్టి మంచి ప్రజల పక్షాన నిలబడి పోరాడే అవకాశం ఉంటుంది. అందుకే ఈసారి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుద్దాం, కారు గుర్తు కోటేద్దాం. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను గతంలో ఇక్కడి నుంచే చాలాసార్లు ప్రాతినిధ్యం వహించినాం. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి కానీ, తర్వాత ఈ ప్రభుత్వంలో ఉండి ప్రజల మీద దౌర్జన్యకాండ చేస్తున్నటువంటి వారి విషయంలో కానీ ప్రజలకు అండదండగా ఉండడం కోసం మరి బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ పార్టీ. బీఆర్ఎస్ ఉన్నదే తెలంగాణ ఆత్మరక్షణ కోసం.